హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మొక్క, దాని చెట్టు, అలాగే వాటి పండ్లను మీకు వివరించి చూపిస్తాను. ఆ చెట్టు పేరే thippatheegachettu అంటారు. thippatheegachettu కాదు, తీగ. తిప్పతీగలు ఇలా చెట్లకి ఆనించుకొని ప్రాకురుతాయి. ఈ తిప్పతీగ అనేది నేరుగా ఈ భూమి కిందన కానీ పెరగదు, మొక్కలకి ఏవైనా పొదలకి ఆనించే పెరుగుతుంది. ఆ చెట్టు, ఆ తిప్పతీగ చూసినట్లయితే ఇవి కట్ చేశారు. జీడి మొక్కలు, అలాగే మామిడి, చింత, ఏ చెట్ల పైనైనా ఏ మొక్కల పైనైనా అది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇది చూసినట్లయితే ఇదే తిప్పతీగ. ఈ తిప్పతీగ చెట్లకి చూడండి, ఇది తిప్పతీగ. ఈ తిప్పతీగ అనేది చెట్లు పైన ఇది ప్రాకుతుంది. ఈ చెట్లు కానించే పెరుగుతుంది తిప్పతీగ తీగ. ఇది మొక్క కాదు, తిప్పతీగ. దీన్నే తిప్పతీగ అంటారు. ఇది ఆయుర్వేదిక్ పరంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇదే తిప్పతీగ. ఈ జీడి మొక్కలు, ప్రస్తుతం జీడి మొక్కలు ఈ చెట్ల పైన ప్రాకుతుంది. వాటికి పళ్ళు కాస్తాయి ఫ్రెండ్స్. పళ్ళు చూడండి, చెర్రీ పళ్ళులాగా చాలా ఆకర్షణీయంగా రెడ్డిష్గా ఉన్నాయి. ఇది తిప్పతీగ. ఈ తిప్పతీగ మీకు అందరికీ తెలుసు, కరోనా టైంలో ఈ తిప్పతీగని చాలామంది కరోనా బారి నుంచి తప్పించుకునేందుకు దీన్ని వినియోగించారు. మనకి యూట్యూబ్లో కూడా చాలా వైరల్ వీడియోస్ వచ్చాయి. ఇది మా గిరిజనులము మేము ఇది సాధారణంగా ఏవైనా కడుపు నొప్పి ఇటువంటివి ఏవైనా వచ్చినట్లయితే, ముఖ్యంగా కడుపులో ఏవైనటువంటి కడుపు నొప్పి, ఇటువంటి కడుపులో నులి పురుగులు ఇటువంటివి ఏవైనా ఉన్నట్లయితే అవి పోవాలంటే మేము ఈ తిప్పతీగ రసాన్ని మేము దీన్ని చూడండి, ఇది తిప్పతీగ అంటారు. ఈ తిప్పతీగని ఈ తొక్క దీన్ని తీసి బాగా ఆ రోట్లో కానీ రాయిలో కానీ నూరి ఇది దీన్ని నేరుగా దీన్ని రసాన్నైనా తాగొచ్చు, లేదంటే దీన్ని మరిగించి ఎక్కువసేపు, ఎంతసేపు మరిగించినా ఎక్కువసేపు చిన్న సెగలో మరిగించి దాన్ని మనం నిలకొచ్చేసుకుని కూడా 3-4 రోజులు లేదంటే నెల రోజులు కూడా అది నిల్వ చేసుకుని కొద్ది కొద్దిగా మనము పరగడుపున తాగినట్లయితే మన కడుపులో ఉన్నటువంటి మలినాలు అన్నీ పోతాయి. చాలా మనకి ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. ఇది ముఖ్యంగా కరోనా వ్యాధిని తట్టుకునేందుకు ముఖ్యంగా మా గిరిజనులు మేము దీన్నే ఉపయోగించాము ఎక్కువ తిప్పతీగ. ఇది దీని రుచి చాలా చేదుగా ఉంటుంది. దీని రుచి చాలా చాలా చేదు, చాలా చేదుగా ఉంటుంది. ఇది నేరుగా తిన్నా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే మనం దీన్ని ఎండబెట్టుకొని ఇవి ఎండబెట్టేసి ఆ తర్వాత కూడా మనము అవసరమైనప్పుడు వేడి వేడి నీటిలో వేసేసి మరిగించేసి ఆ రసము మనము కాషాయము పరగడుపున తాగినా బాగుంటుంది. ఇప్పుడు ఈ పండు చూడండి, ఈ పండు చాలా ఆకర్షణీయంగా ఉంది. దీన్నే ఇదే thippatheegapallu. ఈ thippatheegapallu ఇవి చాలా రెడ్డిష్గా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పండుని కూడా మేమైతే ఇంతవరకు తినలేదు. ఇది చెట్టు బెరడు ఎప్పుడైతే మనము తిన్నామో ఆరోగ్యానికి మంచిదో నాకు తెలిసి నేను అనుకుంటున్నాను. ఈ పండు కూడా బాగా, ఈ పండు చూసినట్లయితే చూడండి, ఇలాగా ఒక జిగురులాగా వస్తుంది చూడండి, ఇది ఇలా ఉంటుంది. ఇది చేదుగా ఉంటుంది కొద్దిగా చూడండి, చేదుగా తీయగా రెండు మిక్స్ అయినట్లు వస్తుంది, రెండు మిక్సింగ్ లా ఉంటుంది. ఇది దీని రుచి చేదు తీపి కలిసి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ తిప్పతీగ ఈరోజు మనం చూసే చాలా ఔషధ గుణాలు ఆయుర్వేదిక్ పరంగా ఎంతో ఆరోగ్యకరమైనది. ముఖ్యంగా మన ఈ అనేక జబ్బులతో కొట్టుమిట్టాడుతున్న ఈ రోజుల్లో ఇది మా అటవీ ప్రాంతంలో మాకు ఇది సహజంగా ఈ అడవులో పెరుగుతుంది. దీన్నే తిప్పతీగ అంటారు. ఇవి వాటికి కాసిన పళ్ళు ఇవి. వీటి యొక్క కాయలు ఇలా పచ్చగా ఉంటుంది సాధారణంగా, కానీ పళ్ళు మాత్రం ఇలా రెడ్డిష్గా ఉంటాయి. దీని తిప్పతీగ గొప్పతనం ఏంటంటే ఇది ఈ తుప్పలు అంటే ఈ జీడి తోటలో నీటి చేసుకొని ఇంచుమించుగా ఒక 3-4 నెలలు అయినాయి. 3-4 నెలలైనా కూడా ఇక్కడ చూడండి, ఇవి తీసి పారేసినటువంటి తిప్పతీగలు తీసి పారేసినా కూడా ఇంకా పచ్చిగానే ఉన్నాయి చూడండి, చిగురిస్తుంది. యాక్చువల్గా కట్ చేస్తారు, ఇది యాక్చువల్గా ఇది మొత్తం కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత కూడా ఇది చిగురిస్తుంది. ఇది ఎక్కడ పారిసినా ఇది నాటక్కర్లేదు, జస్ట్ భూమికి ఆనించి ఉంటే చాలు, ఇది మళ్ళీ మొక్కగా వృద్ధి చెందుతుంది. ఇది ఈ తిప్పతీగ యొక్క ఈ గొప్పతనము.
ఇది మా ప్రాంతంలో సహజంగా పెరుగుతుంది. వీటిని తిప్పతీగలని అంటారు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆయుర్వేదిక గుణాలున్న ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి thippatheegachettu ఎక్కడ పెరుగుతుంది, దాని ఉపయోగాలు, అలాగే మనకు తెలిసినంత వరకు ఆ ఉపయోగాలు చెప్పాను. ఇంకా మనం చాలా దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇది రోగనిరోధక శక్తి పెంచేందుకు, కడుపులో మలినాలు, ఇటువంటి చర్మ రోగాలు ఇటువంటివి ఏవైనా రాకుండా ముఖ్యంగా రోగనిరోధక శక్తి పెంచేందుకు ఈ తిప్పతీగనే మేము కషాయంగా ఉపయోగించి మేము పరగడుపున తాగుతూ ఉంటాము. అలాగే దీన్ని ఇంకా ఆయుర్వేద పరంగా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు మనము ఈ చెట్టు ఎక్కడ పెరుగుతుంది, ఏంటి, దాని పళ్ళు, దాని రుచి చూసాము.
వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.